ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన ఆకాశాలపైనున్న అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ దైవం యొక్క ప్రేమ దయ నిండుగా మెండుగా మనందరిపై కురిపించమని, ప్రతి ఆపద నుంచి రక్షించమని అందరి తరపున, అల్లీపురం గ్రామస్తులందరి తరపున, అల్లీపురం మసీద్ తరపున, అల్లీపురం మసీదులో ఇప్పుడే నమాజ్ చేసిన వారి తరపున దువా చేస్తున్నాను. పవిత్ర రంజాన్ మాసంలో ఉన్నాం మనం. రంజాన్ మాసంలో ఉపవాసాలు ఎవరు పాటించాలి అనేది ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. అది ఖురాన్లో ఎక్కడుంది అంటే ఉపవాసాలు తప్పనిసరిగా ఉండాల్సిందే అని రెండవ అధ్యాయం నూట ఎనభై మూడవ వచనంలో ఉంది. నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగులో నూట ఎనభై నాలుగులో ఎవరెవరికి ఉపవాసం లేదు అనేది అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి, ప్రయాణంలో ఉన్న వాళ్ళకి, మరియు చిన్నపిల్లలకి, మరియు ఇంకెవరంటే వ్యాధిగ్రస్తులైన వాళ్ళకి, అదే అనారోగ్యం ఉన్న వ్యాధిగ్రస్తులైన వీళ్ళకి తప్ప మిగతా వాళ్ళు ఉండాల్సిందే, విధిగా నిర్ణయించబడింది అన్నాడు. ఇక నూట ఎనభై ఐదవ వచనంలో అసలు ఎందుకు ఉండాలి అనేటటువంటి విషయం చెప్పాడు. ఎందుకు ఉండాలి అంటే పవిత్ర ఖురాన్ అవతరించిన నెల భూమిపై దివి నుండి భూమికి దింపబడినటువంటి రోజు రంజాన్లో స్టార్ట్ అయింది కాబట్టి ఈ యొక్క గ్రంథాన్ని ఎవరైతే వారసం వారసత్వంగా పొందారో, అంటే ఈ గ్రంథాన్ని ఎవరైతే విశ్వసిస్తున్నారో, అల్లాని ఎవరైతే విశ్వసిస్తున్నారో వారందరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండాల్సిందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక నూట ఎనభై ఆరో వచనంలో నా దాసులు నన్ను గురించి నిన్ను అడిగితే నేను వారికి అత్యంత సమీపంలో ఉన్నానని, పిలిచేవాని పిలిచేవాడు నన్ను పిలిచినప్పుడు నేను అతని పిలుపును వింటాను, సమాధానం కూడా పలుకుతాను అని ఓ ప్రవక్త నీవు వారికి తెలుపు. కనుక వారు నా సందేశం విని స్వీ స్వీకరించాలి, నన్ను విశ్వసించాలి. ఈ విషయం నీవు వారికి వినిపించు, వారు రుజుమార్గం పొందే అవకాశం ఉంది. ఎంత గొప్ప మాట అంటే ఇది. దేవుడు ఆడన్నాడయా అని అడిగే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మన వాళ్ళకి కొంతమందికి అంటే దాయిలు ఉన్నారు, విశ్వాసులు ముస్లింలు ఉన్నారు, కొంతమందికి దేవుడు అని చెప్తే నచ్చదు. ఈ కోణం వాళ్ళు మార్చుకోవాలి. ఎందుకంటే మనం విశ్వాసులు ఆల్రెడీ. మనం ఎవరికి చెప్తున్నాం? దేవుడెవరో తెలియని ప్రజలకి, సమాజానికి దేవుడెవరో చెప్పాల్సిన బాధ్యత మన భుజాల మీద ఉంది. నన్ను గురించి నిన్ను అడిగితే అంటున్నాడు ఈడ. అర్థమవుతుందా? ఈ కోణం మనం మన కోణంలో ఆలోచించకూడదు. ఒక డాక్టర్ ఉన్నాడండి, ఒక పేషెంట్ ఉన్నాడు. పేషెంట్ డాక్టర్ దగ్గర పోయిండు. డాక్టరు పేషెంట్ గురించి ఆలోచించాలా, డాక్టర్ గురించి ఆలోచించాలా? పేషెంట్కి బాధ ఏంది, పేషెంట్కి ఎలా అర్థమైద్ది, ఎలా వైద్యం చేయాలి, ఈ కోణంలో ఆలోచించాలి. అవునా కదా? లేదు లేదు నేను పెద్ద ఎంఎస్, నేను లేకుంటే పెద్ద డాక్టర్, నేను నాకు నచ్చిన వైద్యం నీకు జాగ్రత్త చేయించుకుంటే చేయించుకో, లేకుంటే లేదని అంటే అది ఏమవుతుంది? జ్ఞానం అయిద్దా, అజ్ఞానం అయిద్దా?
ఒకసారి పరిశీలించాలి. మన ముస్లిం సోదరులకి ఈ ప్రశ్న వేస్తున్నాను నేను. ఎందుకంటే కొంతమంది నువ్వు మసీదులో కూడా పోయి అల్లా అని చెప్పకుండా దేవుడు అని చెప్తున్నావు ఏంటి, ఈ ప్రశ్నలు వస్తున్నాయి. అర్థమవుతుందా? అల్లా అని ఎప్పుడు చెప్పాలంటే విశ్వాసం వచ్చిన తర్వాత అది టోటల్ భూమండలం ఆచరించేది అల్లా అంటే అది లాక్ అయిపోయింది. సిస్టమ్ పెట్టాడు. ఆచరణ సిస్టంలో మాత్రం మొన్న బ్రదర్ షఫీ గారు కూడా సిగ్నేచర్ స్టూడియోలో వెళ్ళి దీన్ని వివరణ ఇచ్చేశారు. ఎప్పుడు దేవుడని ప్రజలకు పరిచయం చేయాలి, ఆయన ఒక్కడు ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, ముక్కోడు కాదు, ఎప్పుడు పరిచయం చేయాలి, ఆచరణలో ఎలా ఉండాలి, ప్రచారంలో ఎలా ఉండాలి అనేది క్లియర్ కట్గా మనకి తెలిసి ఉండాలి. ఇది ఆచరణ అనేది ఒక సిస్టమ్ పెట్టారు, సిస్టాన్ని మనం ఫాలో కావాల్సిందే. దాన్ని ఆచరణ విధానం అంటారు, అమలు అంటారు. అర్థమవుతుందా? ప్రచారంలో చిన్న పిల్లగాడి కాడ నుంచి పెద్దోళ్ళ కాడ నుంచి జ్ఞానం ఉన్న వాళ్ళ కాడ నుంచి అందరికీ అర్థం కావాలి. చదువుకున్న వాళ్ళ కాడ నుంచి ఏ జ్ఞానం ఉన్నా వాళ్ళకి మనం ఏం వింటున్నాము, ఏం ఆలోచిస్తున్నాము అనే విషయం అర్థం కావాలి. అదే అదే విషయం ఇక్కడ చెప్తున్నాడు. నన్ను గురించి నిన్ను అడిగితే వారికి అత్యంత సమీపంలో ఉన్నాను అని చెప్పి చెప్పండి. ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. టీచర్ ఉన్నాడు. టీచరు పిల్లగాళ్ళకి పాఠం చెప్పాలి. పిల్లగాళ్ళకి రేపు ఏ పాఠం చెప్పాలని ఈ రోజు నుంచే, ఈరోజు పాఠం చెప్పటం అయిపోయిన తర్వాత రేపు ఏం చెప్పాలని ఈ రోజు నుంచే ఆలోచిస్తూ ఉంటాడు, దాన్ని ప్రిపేర్ అవుతూ ఉంటాడు టీచర్. అవునా కదా? ఎందుకు? పిల్లగాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. లేదు నేను డబుల్ ఎంఏ చేశాను, లేకుంటే డబుల్ బీఈడీ చేశాను, నాకు నచ్చిన పాఠం చెప్తా పిల్లగాళ్ళు వింటే విన్నారు, లేకుంటే లేదు, నాకు సంబంధం లేదు, నేను ఎంత పెద్ద జ్ఞానవంతుడిని, నేను వాళ్ళకి నచ్చేటట్టు చెప్పడం ఏంటి, నాకు నచ్చినట్టు నేను చెప్తా అంటే అది ఏమవుతుంది? అజ్ఞానం అయిద్దా, జ్ఞానం అయిద్దా? ఈ కోణం మనం ప్రజలకి ఏం చెప్తున్నాము? ఇది తెలుగు రాష్ట్రాలు, ఈ తెలుగు రాష్ట్రాల్లో ఏకదైవారాధన, దైవం ఒక్కడే, ఈ సృష్టికి ఒక్కడే, రెండు రాష్ట్రాలు కాదు, ఈ సృష్టికి ఒక్కడే, ఈ దేశానికి కాదు, ఒక దేశానికి కాదు, భూమండలానికి సృష్టికర్త అయిన దైవం ఒక్కడే. అయితే మళ్ళీ ఈ తెలుగు తీసుకుపోయి ఏ రికార్డు చెప్తే వాళ్ళకి అర్థం కాదు కదా. కాబట్టి ప్రవక్తల్ని ఏ భాషలో మాట్లాడే జాతి వాళ్ళతోని ఆ భాషలో మాట్లాడే వాళ్ళనే ప్రవక్తలుగా నియమించాడు అల్లతల, అవునా కదా? కాబట్టి ఇక్కడ మనం కొద్దిగా ఆలోచించాలి. వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పే బాధ్యత మన భుజాల మీద పెట్టాడు. ఈ బాధ్యతను విస్మరించి నాకు నచ్చిన విధంగా నేను చెప్తాను, ముస్లింల మెప్పు కోసం చెప్తాను అని అంటే అది కాదు, అది సందేశం అవదు, అది అది కన్ఫ్యూజ్లో పెట్టినట్టు అవుతుంది, పైకి తిరిగి మనం వాళ్ళని దారి తప్పించినట్టు అవుతుంది. అంటే ఈ దృష్టిలో పెట్టుకొని, ఇంకా దృష్టిలో పెట్టుకొని దయచేసి ఎందుకు మనం చెప్తున్నాము అనేది మన కోసం కాదు, ప్రజలకు అర్థం కావాలి. ఊర్లో మైక్ అంతా ఊరంతా వినపడుతుంది, వాళ్ళకి అర్థం కావాలి ఏం వింటున్నాం, ఈ మసీదు నుంచి ఏం తెలుసుకోవాలి మనం, ఈ ఖురాన్ నుంచి ఏం తెలుసుకోవాలి, ఈ సాయిబుల నుంచి మనం ఏం తెలుసుకోవాలి, అసలు ఏమన్నా నేర్చుకోవచ్చా వీళ్ళ నుంచి, వీళ్ళ నుంచి మనకి మంచి ఉందా చెడు ఉందా అనే విషయం ప్రజలకు అర్థమయ్యే బాధ్యత, అర్థమయ్యేలా చెప్పే బాధ్యత ఇక్కడ కూర్చున్న వాళ్ళది, ఇక్కడ చెప్పే వాళ్ళదే. నాకు నచ్చింది, నాకు వచ్చింది, నేను చెప్పెళ్తానంటే అది సభ మెచ్చదు, అంటే ప్రజలు మెచ్చరు. అది అదే ఖురాన్ చెప్తుంది. కాబట్టి ప్రజలకు అర్థం కావాలి మనం ఏం చెప్తున్నాము, ఏం ఆచరిస్తున్నాము, ప్రజలతో ఎలాంటి బంధం కలిగి ఉండమన్నాడు. బంధుత్వ సంబంధాలు తెంచకండి అన్నాడు. అర్థమవుతుందా? బంధుత్వ సంబంధాలు తెంచకండి. నీ పొరుగువాడు నీ నీ ఇంట్లో మంచి వంటకం చేసుకుంటే వారు నీ యొక్క వంటకంలో హక్కుదారులని చెప్పడం జరిగింది. వాళ్ళు హిందువులైనా వాళ్ళు క్రైస్తవులైనా నీ పొరుగువారు ముస్లిం అయి ఉండాలని రూల్ లేదు. అయ్యా పొరుగువారు ఎవరు? మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడిగితే నాలుగిళ్ళు, ఇటొక ఇల్లు ఉంది, అటొక ఇల్లు ఉంది, ఇటొక ఇల్లు ఉంది, నాలుగిళ్ళు ఉన్నాయి, చుట్టూ నాలుగిళ్ళు ఉన్నాయి. నాకు మరి చుట్టూ నాలుగిళ్ళు పొరుగువారు ఎవరు ఫస్ట్ పొరుగువారు హక్కుదారులు అంటే నీ గడపకి ఏ గడప అయితే దగ్గరగా ఉందో వాళ్ళు ఫస్ట్ హక్కుదారులు నీ పొరుగువారిలో అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ దీన్ అనేది, ధర్మం అనేది చాలా సున్నితమైంది, చాలా సున్నితమైంది. ఒక పేషెంట్కి ఒక డాక్టర్ గారు ఆపరేషన్ చేస్తే చనిపోవచ్చు, బతకొచ్చు. ఒకరు బతికిండు అనుకో ఎగ్జాంపుల్కి, మళ్ళీ చావు ఉండదా ఆయనకి? చావు ఉండదా? ఉంటుంది. డాక్టర్ పని కంటే సున్నితమైంది ఈ బోధించేటటువంటి విషయం. డాక్టర్ పని ఇప్పుడు ఆయన ఒకసారి బతికించిన తర్వాత, అంటే అల్లా బతికించేది అల్లానే, ఆయన బతికినా మళ్ళీ అమ్మాయి డాక్టర్ గారి దయ వల్ల బతికిందని అన్నా మళ్ళీ తర్వాత దేవుడి దయ వల్లే బతికిందని అంటారు, అవునా కదా? మళ్ళీ మరణిస్తాడా మరణించడా? ఆ ఆపద సమయంలో ఆ డాక్టర్ గారి ద్వారా అల్లా ఆయనకి ఇంకా ఆయుష్ పోసి నిలబెట్టాడు, అవునా కదా? ఆ తర్వాత మళ్ళీ చనిపోతాడు. అదే దాయి పనిలో నువ్వు వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పపోతే ధర్మానికి వ్యతిరేకులుగా నువ్వే మార్చిన వాడివైతావు. ఇస్లాంకి వ్యతిరేకంగా, అల్లాకి వ్యతిరేకంగా నువ్వే ప్రజల్ని పోగు చేసిన వాడివైతావు, మార్చిన వాడివైతావు. అందులో అప్పుడు నీకు పాపానికి పోతే, పుణ్యానికి పోతే పాపం వచ్చిందంటారే, అది వస్తుంది. అంటే వివేకం ఎందుకు ఇచ్చాడు, జ్ఞానం ఎందుకు ఇచ్చాడు మనం అర్థం చేసుకోవాలి. ఇక ఉపవాస సమయంలో ఉండాల్సినటువంటి పనులు కొన్ని చెప్పుకొని మనం ముగిద్దాం. ఉపవాసం ఫజర్ వక్త్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో, ఇవాళ నెట్లో ఉంది, గూగుల్ సెర్చ్ చేస్తే మనకి నెట్ క్యాలెండర్లు అందరికీ ఇచ్చారు. ఐదు గంటలకి ఐదు ఐదు నిమిషాలు ఓ పది నిమిషాలు అటు ఇటు మన సోదరులు కార్డులు ఇచ్చారు చూడండి. ఆ సమయానికి తినటం అయిపోవాలి. ఇప్పుడు సైరన్లు మోగితే కదా, కొంతమంది అనుకుంటున్నారు సైరన్ మోగే సమయానికి తినటం స్టార్ట్ చేయాలేమనుకుంటున్నారు. కాదు కాదు, సైరన్ మోగే సమయానికి, ఎందుకంటే సాయంత్రం ఇఫ్తారు సైరన్ మోగే సమయానికి తినటం స్టార్ట్ చేస్తాం కదా ఇఫ్తారు. ఇది ఉదయం సైరన్ మోగేసరికి తినటం అయిపోవాలి. మరి సైరన్ మోగింది లేదా సమయం అయింది, ఆ క్యాలెండర్ మీద కార్డు మీద ఇచ్చిన సమయం అయింది, మరి తింటున్నాము పూర్తి కాలేదు, పళ్ళెంలో కొంచెం ఉంది, అది తినాలా వదిలేయాలా అంటే పళ్ళెంలో పెట్టుకున్నంత వరకు మీరు తినండి. ఇంకా ఒక హదీస్ ఉంది, ఆజా సమయం వరకు మీరు పొరపాటున నిద్ర లేవటం కొద్దిగా టాటీ అయినా కానీ భోజనం అయితే పెట్టుకున్నారు, అజాయి అజా అయిన పడుతుంది, అజా అయిన పడుతుంటే మరి అన్నం వదిలేసి చేయగడగాలంటే కాదు, ఆ తిన్న మీ ముందుకొచ్చిన ఆహారం వరకు పళ్ళెంలో ఉంది వరకు భుజించండి.
అని చెప్పి మనకి హదీసు కానీ తెలియజేస్తుంది. మరి తర్వాత ఉమ్మి మింగొచ్చా మింగకూడదా, ఇదొక డౌట్ ఉంది. ఉమ్మి పోగు చేసుకొని మింగకూడదండి. నాకు దప్పికవుతుంది, నాకు పెదాలు ఎండిపోతున్నాయి అని చెప్పి గబగబా నేలకిని పెదాల చుట్టూ ఇట్లా బాగా తిప్పి పోగు చేసి ఉమ్మి ఉంటుంది చూసారా, అది ఉయ్యాల్సిందే, అది ఉయ్యాల్సిందే. మామూలుగా మాట్లాడుతుంటేనో ఇంకేదో పనిలో ఉన్నప్పుడు సన్న లాలా జలమాలుగా ఎట్లా అంటే పైకి పోతా చూసారా, ఎట్లా అంటే పైకి పోయేదాన్ని అలా పోనీయండి. ఆ పని కట్టుకొని ఊసే ప్రక్రియ మొదలు పెట్టకండి, అర్థమవుతుందా? ఒకసారి ఊసారంటే మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. ఇక ఉదయం ఆ సమయానికి అయిపోయింది అంటే సాయంత్రం ఇఫ్తార్ సమయం దాకా మీరు మంచినీళ్ళు తాగటం కానీ ఇంకేమీ తినకూడదు, తాగకూడదు. రెండు పెదాల మధ్యలో నుంచి ఏ వస్తువు మీ లోపలికి వెళ్ళకూడదు. మిస్వాక్ చేసుకోవచ్చు. మిస్వాక్ అంటే యాప పుల్ల కానీ ఈ మిస్వాక్ పుల్ల కానీ మనం ఉజు చేసేటప్పుడు మిస్వాక్ చేసుకోవచ్చు, ఏలు పెట్టి ఉజు చేసేటప్పుడు ఉజు చేసుకోవచ్చు, అంతేగాని ఏమీ మింగకూడదు. ఇదొకటి. ఇంకా ఏం డౌట్లు ఉన్నాయి? ఉపవాసం అయిపోయిన తర్వాత ఇక్కడ చెప్తున్నాడు, ఉపవాస కాలంలో రాత్రి సమయంలో మీరు మీరు పెళ్ళైన వాళ్ళైతే మీ భార్య వద్దకు పోవటం మీకు ధర్మసమ్మతం చేయబడింది. సాయంత్రం సమయంలో సంసారం విషయంలో భార్యతో కలవచ్చు అనేటటువంటి విషయం ఇక్కడ ఏ డౌట్ లేకుండా చెప్తున్నాడు దైవం. మీరు వారికి దుస్తులు, వారు మీకు దుస్తులు. మీరు రహస్యంగా ఆత్మద్రోహానికి పాల్పడుతున్నారనే విషయం అలాగే తెలిసిపోయింది. అయినప్పటికీ మీరు ఆయన మీ అపరాధాన్ని క్షమించాడు, మిమ్మల్ని మన్నించాడు. ఇక నుంచి మీరు మీ భార్యలతో కలవచ్చు అనేటటువంటి విషయం అక్కడ పర్మిషన్ ఇచ్చేశాడు. ఆ తర్వాత ఇంకా ఖురాన్లో ఇంకా రాత్రి నలుపు రేఖల నుండి ఉషోదయపు ధవల రేఖలు ప్రస్ఫుటమయ్యే వరకు మీరు తినండి, త్రాగండి. ఆ తర్వాత వీటన్నింటినీ త్యజించి చీకటి పడే వరకు మీరు ఉపవాసం పూర్తి చేయండి. ఖురాన్లో ఇలా ఉంది. హదీస్ వివరణ ఏంటి అంటే మనకి పండితులు దానికి ఇలా కార్డులు వచ్చినాయి, దానికి నెట్లో టైమింగ్ వచ్చింది, దాన్నే ఫాలో కావాలి. ఎందుకంటే హదీస్ దీని వివరణ అక్కడ ఉంటుంది. మనకి ఉషోదయపు ధవల రేఖలు అన్నాడు, అది ఎన్నింటికి స్టార్ట్ అయింది మనకి జ్ఞానం లేదు. కాబట్టి ఆ కార్డుని ఫాలో కండి, మీరు ఉపవాసం పూర్తి చేయండి. కానీ ప్రత్యేకంగా ఎతేకాప్ పాటించేవారు, ఎతేకాప్ అంటే చివరి పది రోజులు ఎతేకాప్ ఉంటారు. ఎతేకాప్ పాటించేవారు అన్ని పనులు వదిలేసి ప్రాపంచిక వ్యవహారాలన్నీ బంద్ చేసుకొని పూర్తిగా మసీదులోనే ఏకాంతంగా దైవారాధనలు గడపాలి. ఇది ఇక్కడ తెలుపబడింది. ఇంకా ఇంకేం డౌట్లు ఉన్నాయి? గబగబా అన్నం తిన్నారు, పళ్ళల్లో ఏదో ఇరుక్కుంది, అయినా సరే పుక్కులు చూశారు, ఉజు చేశారు, మసీదుకి వచ్చారు, నమాజ్ చేశారు, అక్కడేదో పళ్ళలో ఇరుక్కున్నట్టు అనిపించింది. ఓ మెతుకో అరమెతుకులో ఉంటాయి కదా, మరి అది మింగాలా ఉయ్యాలా, అది కూడా కొంతమందికి డౌటు. అది ఊస్తే మంచిది, అర్థమవుతుందా, ఉయ్యాల్సిందే.
మనమేమి ఇక సంకల్పం చే పెదాల మధ్య నుంచి వెళ్ళలేదు, అది లోపల ఉంది కాబట్టి ఒకళ్ళు పొరపాటున లోపలికి పోతే మాత్రం ఉపవాసం ఏమి భగ్నం కాదు. ఇంకో విషయం ఏంటంటే వామిటింగ్ వచ్చింది, రెండు మూడు వామ్ వామిటింగ్స్ అయినాయి. ఇక వామిటింగ్ అయితే అది రోజా భగ్నం అవుతుంది. మీకు ఒకవేళ నీరసం వచ్చేసి కళ్ళు తిరిగి పడిపోతారేమో అనే ఆలోచనతో అక్కడ ఉపవాసం విరమించవచ్చు. మీకు బ్లడ్ ఏదో దెబ్బ తగిలింది, బ్లడ్ కారుతుంది, ఒక సుక్కో అర సుక్కో కాదు, మీరు నీరసపడిపోయి మీ ప్రాణాపాయ స్థితికి వస్తుందేమో అని అనుకుంటే అప్పుడు మనకి బ్లడ్ బయటికి వెళ్తుంటే అప్పుడు రోజా విరిగిపోద్ది, ఆపేసి రోజా విరమించవచ్చు. ఇలాగా ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి, ఇంకేమైనా డౌట్లు ఉంటే అడగండి.
బ్లడ్ అంటే ఒక సొక్క రెండు సొక్కలు వస్తే ఏం కాదు, దానికి రోజా పోదు.
ఏం కాదు. కారిపోతుందనుకో బ్లడ్ మరంత కారింది, మీకు నీరసం వచ్చింది, ఉపవాసం ఉన్నారు, ఎమ్మటే డిహైడ్రేషన్కి వెళ్ళిపోతుంది కదా బాడీ, ఆ భయం ఉంటే అప్పుడు రోజా విరమించి భోజనం చేసేయాలి.
మరీ విపరీతంగా వస్తే.
కొంతమంది తెలియక ఒక సుక్క ముళ్ళు గుచ్చుకుంది, ఏదో నడుతుంటే చిన్న ముళ్ళు గుచ్చుకుంది, ఒక సుక్క వచ్చింది, భూ నాకు సుక్క నెత్తురు వచ్చిందని రోజా విరమించే వాళ్ళు ఉన్నారు. అలా విరమించకూడదు. అర్థమవుతుందా? భూమండలం మొత్తం ఉపవాసాలు ఉంటున్నారు, గుర్తుపెట్టుకోండి. కింద పైన భూమండలం మొత్తం కూడా ఉపవాసాలు ఉంటున్నారు. చిన్న విషయం కాదు ఇది, ఇది దైవ ధర్మం, ఇది సృష్టికర్త ధర్మం కాబట్టే భూమండలం మొత్తం దైవ గ్రంథం పఠించబడుతుంది. ఆ ఆచరణ ఆరాధన చే ఆయన ఆరాధన, ఆయన గ్రంథం, ఆయన అనుచరులు ఎంత పెద్ద సమూహం ఉన్నారా అంటే సుమారుగా మూడు వందల కోట్ల మంది పైన ఉన్నారు ఉపవాసం. ఇది సృష్టికర్త ధర్మం అనటానికి ఇంతకంటే ఇంకా పెద్ద సూచన ఏం కావాలి? మన ఇండియా జనాభా నూట నలభై కోట్లు, కానీ ఇక్కడ ఉపవాసాలు ఎంతమంది ఉంటున్నారా అంటే మూడు వందల కోట్ల మంది పైన ఉంటున్నారు. ఇలాగా ఇంకా చాలా విషయాలున్నాయి, మనం చెప్పుకున్న వాటిని ఇన్షాల్లా తర్వాత. ఓకే, రోజా ఎవరెవరైతే ఇఫ్తార్లు ఇస్తున్నారో కొన్ని విషయాలు, ఎవరైతే ఇఫ్తార్ ఇస్తున్నారో కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఉపవాసం ఉండే శక్తి ఉంది కానీ ఏదో పని మీద వెళ్తున్నాడు, అప్పుడు ఒక పేదవానికి భోజనం పెట్టడం అనేది ఇక్కడ నియమం ఉంది. ఒక పేదవానికి భోజనం పెట్టాలి ఉపవాసం ఉండకపోతే. కానీ నువ్వు ఉపవాసం ఉండటమే నీకు ఉత్తమమైందని చెప్పి నూట ఎనభై నాలుగో వచనంలో చెప్పడం జరిగింది రెండో అధ్యాయంలో. అర్థమవుతుందా? ఇప్పుడు ఇంట్లో వాళ్ళని కూడా ఉపవాసం ఉండేలాగా వాళ్ళకి చెప్పండి, వాళ్ళకి వివరించండి. ఈ రంజాన్ నెలలో నరక ద్వారాలు మూసివేయబడతాయి, స్వర్గద్వారాలు తెరవబడతాయి. స్వర్గద్వారాలు ఎనిమిది ప్రత్యేక ద్వారాలు, మొత్తం స్వర్గానికి ఎనిమిది ఏడు ద్వారాలు ఉంటాయి. రయ్యాన్ అనే ఎనిమిదో ద్వారం ఉంటుంది. ఉపవాసం ఉన్న వాళ్ళకి స్పెషల్ విఐపి ఎంట్రన్స్, రేపు స్వర్గానికి వెళ్ళేటప్పుడు విఐపి ఎంట్రన్స్ డైరెక్ట్గా విఐపి ఎంట్రన్స్ ద్వారా మనం స్వర్గంలోకి ప్రవేశిస్తారు ఉపవాసం ఉన్న వాళ్ళు. ఉపవాసం లేని వాళ్ళకి ఆ అవకాశం లేదు.
ఇలాగా ఉపవాసం అనేది డాలు లాంటిది. ఉపవాసం అంటే అసలు అర్థం ఏంటంటే, ఉప అంటే దగ్గరగా, వాసం అంటే నివసించటం, దైవ దగ్గర అవటం, దైవానికి దగ్గరగా ఉండటమే ఉపవాసం. ఉపవాసం అంటే అర్థమైందా? దైవానికి దగ్గరగా, అసలు దేవుడు మీ స్నేహితుడైపోతాడు, అల్లా మీ స్నేహితుడైపోతాడు. అసలు అల్లా మీ స్నేహితుడైపోతానంటే ఎంత గొప్ప విషయం ఇది, అర్థమవుతుందా? కాబట్టి ఏ చిన్న ఆపద వచ్చినా మన వెనక అల్లా ఉన్నాడు, అర్థమవుతుందా? ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు. ఎలా ఆదుకుంటాడు అంటే, ప్రవక్తల్ని ఎలాగైతే ఆదుకున్నానో, అర్థమవుతుందా, ఆపద సమయంలో విశ్వాసుల్ని కూడా నేను అలా ఆదుకుంటానని మాటిచ్చాడు ఆయన ఖురాన్లో. ప్రవక్తల్ని ఎలా ఆదుకున్నాడు? నలభై రోజులు భయంకరమైన తుఫాన్లో నోహా జాతిని ముంచివేశాడు. కానీ నోహా అలైహిస్సలాంని, విశ్వాసుల్ని కాపాడాడు, పడవ ద్వారా కాపాడాడు. కాపాడాడు లేదా? ఎంత పెద్ద జలప్రలయం వచ్చినా, మీ మీదకి ఎంత పెద్ద భూప్రలయ భూప్రలయం వచ్చినా అల్లా మీద మీరు మీ విశ్వాసం ఉంచినంత వరకు మీ మీదకి ఏ ఆపద రాదు. అది మీరు కోల్పోయారంటే వాళ్ళల్లో కూడా మీరు కలిసిపోతారు. మూసా అలైహిస్సలాం, మూసా ఫిరోన్ జాతి మొత్తం ఎమ్మడబడ్డది. ఎమ్మడబడితే అక్కడ ఆయన సముద్రం, ఇటే సముద్రం అడ్డం వచ్చింది, ఇటేమో ఫిరోన్ సైన్యం వచ్చింది. మూసా అలైహిస్సలాం అంటున్నాడు, అల్లా మన్ని అన్నటికీ చేయవేడవడు. ఎమ్మటే ఆ ఆలోచన ఎప్పుడైతే మాట ప్రకటించాడో దైవదూత జిబ్రీల్ ఆమెను పంపించాడు. అల్లా తల చేతిలో కర్ర తీసుకుని సముద్రం మీద కొట్టంటే సముద్రం రెండు పాయలుగా జీలి దారిచ్చింది. విశ్వాసుల్ని నేను అలా కాపాడుతాను, ప్రవక్తల్ని ఎలా కాపాడానో విశ్వాసుల్ని అలా కాపాడుతాను. ఇంకేం కావాలండి? అర్థమవుతుందా? ఇలాగా ఆది జాతిని, సమూద్ జాతిని లూత్ అలైహిస్సలాం అన్నాడు. లూత్ అలైహిస్సలాం జాతిని హెచ్చరించాడు, మీరు చెడు పనులకి దూరంగా ఉండండి, పురుషులు పురుషులతోని మీరు చెడ్డ పనులు చేస్తున్నారు, మీకు భార్యల్ని స్త్రీలని భార్యలుగా చేసి ఇచ్చాడు, మీరు ఈ చెడ్డ పని మానుకోండి అంటే వాళ్ళు మానుకోలేదు. పైకి తిరిగి దౌర్జన్యం చేయడానికి లూత్ అలైహిస్సలాం కుటుంబం మీద లూత్ అలైహిస్సలాం దౌర్జన్యం చేయడానికి స్టా సిద్ధపడిపోయారు. అప్పుడు దైవదూతను పంపించాడు, ఈ జాతి మీదకి శిక్షను పంపించాడు అల్లా తాలా. పంపించినప్పుడు లూత్ గారికి చెప్పడం జరిగింది, లూత్ అలైహిస్సలాంకి, నువ్వు నీ అనుసర సమాజాన్ని నీ భార్య తప్ప. ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే సాక్షాత్తు ప్రవక్త ఆయన, ఆయన భార్య ఆయన మాటలా, అల్లాని నమ్మలా, అర్థమవుతుందా? దేవుడు దేవుడిని ఒక్కడిగా నమ్మలా. ఏ నీ మాట నేనని చెప్పి అవిశ్వాసాలు కలిసిపోయింది. అల్లా అంటున్నాడు దూతతో పంపించి, నీ భార్య నీ ఎంట రావటానికి వీల్లేదు, విశ్వాసులతో రావటానికి వీల్లేదు, నీ భార్యని ఆ చెడిపోయిన జాతిలో వదిలేసాయి, శిక్షించడానికి ఆ చెడిపోయిన జాతిలో వేసి శిక్షిస్తాను, నీ భార్యను వదిలిపెట్టి నువ్వు బయలుదేరు, విశ్వాసులను ఎవరినైతే విశ్వసించారో వారిని తీసుకొని. అంతే, వెనక్కి తిరిగి చూడొద్దన్నాడు. అలా ఊరు దాటారో లేరో, ఆ జాతి యొక్క గడియలు ఊరు దాటారో లేరో, అక్కడ ఒక పెద్ద పేలుడు వచ్చేసింది, అక్కడ పక్షులు వచ్చినాయి, ఒక శిక్ష వచ్చేసింది, మొత్తం కూడా శిక్షించబడ్డారు, కానీ విశ్వాసులు రక్షించబడ్డారు. అల్లాహ్ తాలా అంటే చూడండి, మీరు నమ్మాలి, విశ్వాసం పెంచుకోవాలి, ఆచరణ పెంచుకోవాలి, ఆయనతో బంధం పెంచుకోవాలి. మీ అడుగడుగున వచ్చే ప్రతి ఆపదని ఆయన రక్షిస్తాడు, కాపాడుతాడు. మీకు అడుగు అడుగున బరకతిస్తాడు, అడుగడుగున జ్ఞానం ఇస్తాడు, మీకు అడుగడుగున జ్ఞానం ఇస్తాడు. మిమ్మల్ని ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి తీసుకెళ్లేది ఆయనే. చిన్న పిల్లగాడిని పెద్దోడిని చేయట్లే, ఐదు అడుగులు ఆరు అడుగులు. అలాగే ప్రతి నిమిషం ఒక అద్భుతాన్ని చూస్తారు మీరు. విశ్వాసం తేజవంతంగా ఉంటే, పటిష్టంగా ఉంటే ప్రజలకి సందేశం అందాలి, ఈ గొప్పతనం అందాలి, ఈ అల్లా గొప్పతనం, ఈ దైవం యొక్క గొప్పతనం ప్రజలకు అందాలి. ప్రతి ఒక్కళ్ళు ధర్మ మార్గంలో, అల్లా మార్గంలో, ఇస్లాం అంటే దైవధర్మం, దైవధర్మంలో ఎంతో కొంత సహకరించండి. సహకరించకపోయినా పర్లేదు, కానీ వ్యతిరేకించకండి. విశ్వాసులై ఉండి వ్యతిరేకించకండి. ఇది తప్పు, అది తప్పు, అది తప్పు, ఆయన తప్పు, ఏం తప్పు, ఈ మాటలు ఎప్పుడు మాట్లాడకండి దయచేసి. తప్పు లేని వారు తమ తప్పులు ఎరగరని సామెత ఉంది, అర్థమవుతుంది? ఆ తప్పులు మాకండి. మీరు పని చేస్తే చేయండి, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తే చెప్పండి, మీకు నచ్చిన విధంగా చెప్పండి. మీ యొక్క స్వభావం గల్లోళ్ళు కూడా ప్రజల్లో ఉన్నారు. ఈ స్వభావం ఎలా చెప్తే కూడా, ఎలా చెప్పినా కానీ వినే వాళ్ళు ఉన్నారు. మంచిగా చెప్పాలి, దాంట్లో కండిషన్స్ మంచిగా ఉండాలి, ఉత్తమ రీతిలో ఉండాలి, జ్ఞానంతో ఉండాలి, వివేకంతో ఉండాలి మెసేజ్, సందేశం. అలా అందరం కలిసిమెలిసి మన సహోదరులకి, బంధువులకి, స్నేహితులకి ఈ విశ్వాస మాధుర్యాన్ని, ఈ యొక్క అనుగ్రహాలని, అల్లా యొక్క అనుగ్రహాలని, అల్లా యొక్క శుభాలని వారందరికీ అందజేద్దాం. ఈ మాయా జీవితం, ఈ పరీక్షా జీవితం, ఇది మూడు నాలుగు ముచ్చట, నీటి మీద బుడగలాంటి జీవితం. అర్థమవుతుందా? వేసుకున్న సొక్కా ఇప్పుతామో లేదో, రో రోజు పేపర్ చూడండి, మీకు అర్థమవుతుంది ఎన్ని దుర్మార్గాలో, ఎన్ని మరణాలో, ఇదంతా లోకం అంతా పాడైపోతుంది. పాడైపోయిన లోకంలో మనం దాన్ని బాగు చేయాలని చూడాలి, కానీ లోకానికి దూరంగా ఉన్నా మనకే శిక్ష, లోకంలో ఎవరు ఎటుపోయినా నాకు సంబంధం లేదన్నా మనం కూడా వాళ్ళలో ఒకళ్ళుగా పరిగణించబడతాం. అలా కాకుండా పవిత్ర రంజాన్ మాసం చాలా కారుణ్యపు నెల, చాలా దయగల నెల, చాలా బరకత గల నెల, చాలా బరకత్ అండి. సంవత్సరం మొత్తం సరిపోని బరకత్ అంతా లాస్ట్ పది రోజుల్లో ఐదు రోజులు జాగారాలు ఉంటాం. ఎవరి జాతకాలు ఏంటి మార్పు, నా జాతకం మార్చు అల్లా అని అంటే మార్చేటటువంటి చివరి ఐదు రోజులు, పది రోజుల్లో చివరి ఐదు రోజులు మనం జాగారం రాత్రుల్లో నీ జాతకాన్ని మార్చేటటువంటి అదృష్టాన్ని కూడా సంవత్సరానికి ఒకసారి అల్లా ఇచ్చాడు నీకు. అలాంటి అనుగ్రహాలన్నీ కూడా పొందే అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని, ఎక్కువ మంది ఎవరైతే ఉపవాసాలు ఉంటున్నారో వారి ఉపవాసం సులువు చేసి, తేలిక చేసి వారు ఇంకా మొత్తం ఉపవాసాలు పూర్తి చేసి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఎవరైతే మనసులో ఏ కొద్దిగా నేను కూడా ఉపవాసం ఉంటే బాగు అని అనుకుంటున్నారో వారు ఎవరైనా సరే అనుకుంటున్నారో వారికి ఉపవాసం ఉండే అనుగ్రహాన్ని ప్రసాదించు. ఉపవాసంలో నువ్వు తోడుగా ఉండు అల్లా. ఆకలి కాకుండా ఆ యొక్క జీర్ణాశయానికి నువ్వు ఆజ్ఞ వేయి. ఉపవాసం ఎంతమంది అయితే ఉన్నారో వారందరి యొక్క జీర్ణాశయానికి ఆజ్ఞ వేయి. ఆకలితో వారి జీర్ణాశయం వారిని ఇబ్బంది పెట్టకుండా చల్లగా అది ఉండి ఆకలి కాకుండా ఉండేలాగా అనుగ్రహించమని అల్లాతో దువా చేస్తున్నాను. రోజా యొక్క పుణ్యాలను అనుగ్రహించమని. రూపాయి దానం చేస్తే డెబ్బై రూపాయలు దానం చేసినంత పుణ్యం, పదివేలు దానం చేస్తే డెబ్బై వేలు దానం చేసినంత పుణ్యం, అదే ఒక నమాజ్ చేస్తే డెబ్బై నమాజులు చేసినంత పుణ్యం. ఈ పుణ్యాలన్నీ కూడా మాకు అనుగ్రహించమని అల్లాతో దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్దాన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.